శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్వాల్మీకి రామాయణం సుందరాకాండము మొదటి సర్గము. హనుమంతుడు సముద్రమును దాటుట, మైనాకుని స్వాగతము, సురసను జయించుట, సింహికావధ, లంకాశోభను గాంచుట. తతో రావణనీతాయాః సీతాయా శత్రుకర్శనః ఇయేష పదమన్వేష్టుం చారణాచరితే పథి. అనంతరము అరివీర భయంకరుడైన ఆంజనేయుడు రావణాపహృత అయిన సీత యొక్క జాడను అన్వేషించుటకై చారణాది దివ్యజాతుల వారు సంచరించు ఆకాశ మార్గమును వెళ్ళుటకు నిర్ణయించుకొనెను. సముద్రగ్రశిరోగ్రీవో గవాం పతిరివా బభౌ అథ వైడూర్యవర్ణేషు సాద్వలేషు మహాబలః. దుష్కరమైన సాటిలేని ఆ కార్యమును సాధింపనించినవాడై హనుమంతుడు తన మెడను శిరస్సును నిటారుగా నిలిపి వృషభేంద్రుని వలె ప్రకాశించుచుండెను. అథ వైడూర్యవర్ణేషు సాత్వలేషు మహాబలః ధీరః సలిలకల్పేషు విచచార యథాసుఖం. అచటి పచ్చిక బయళ్ళు వైడూర్యవర్ణ శోభితములై చల్లదనము కలిగి మృదువుగా స్వచ్ఛములై యుండుటచే అవి సలిలకల్పములై వాయు స్పర్శచే తరంగాయితములై అలరారుచుండెను. అంతటా ధీరుడును మహాబలశాలియు అయిన హనుమంతుడు వాటిపై హాయిగా అటూ నిటూ సంచరించుచుండెను. ద్విజాన్ విత్రాసయన్ ధీమాన్ ఉరసా పాదపాన్ హరన్ మృగాంశ్చ సుబహూన్ నిఘ్నన్ ప్రవృద్ధ ఇవ కేసరీ. ప్రతిభాశాలి అయిన ఆ హనుమంతుడు ఒక మహాసింహము వలె విజృంభించుచు తిరుగుచుండగా ఆయన వక్షస్థలము యొక్క తాకిడికి అచటి వృక్ష వృక్షములు కూలిపోసాగినవి. వాటిపై గల పక్షులు భయపడినవి. పెక్కు మృగములు అసువులను కోల్పోయినవి. నీలలోహితమాంజిష్ట పత్రవర్ణైః సితాసితైః స్వభావవిహితైశ్చిత్రైః ధాతుభిः సమలంకృతం. కామరూపిభిరావిష్టం అభీష్ణం సపరిచ్ఛదైః యక్షకిన్నరగంధర్వైః దేవకల్పైశ్చ పన్నగైః. స తస్య గిరివర్యస్య తలే నాగవరాయుతే తిష్టన్ కపివరస్తత్ర హ్రదే నాగ ఇవాబభౌ.
ఆ మహేంద్రగిరి సహజముగనే నీలము, ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, తెలుపు, నలుపు మొదలగు చిత్ర విచిత్ర వర్ణములు గల ధాతువులచే అలంకృతమై ఉండెను. అచట దేవతాసములైన కామరూపులగు యక్ష కిన్నెర గంధర్వ నాగులు పలు పరికరములతో నిరంతరము సంచరించుచుండిరి. అసంఖ్యాకములైన ఏనుగులతో ఉప్పుచున్న ఆ మహేంద్రగిరి తలమున నిలిచియున్న ఆ కపివరుడు జలాశయమునందలి ఒక మహాగజమువలె భాసించెను. స సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చాంజలిం కృత్వా చకార గమనే మతిం. అంజలిం ప్రాగ్ముఖః కృత్వా పవనాయాత్మయోనయే తతో హి వవృధే గంతుం దక్షిణో దక్షిణాం దిశం. అతడు సూర్యునకును మహేంద్రునకును వాయుదేవునకును బ్రహ్మదేవునకును ఇతర దేవతలకును అంజలి ఘటించి బయలుదేరుటకు నిశ్చయించుకొనెను. పిమ్మట కార్యదక్షుడైన మారుతి తూర్పునకు తిరిగి తన తండ్రియగు వాయుదేవునకు ప్రణమిల్లెను. దక్షిణ దిశగా వెళ్ళ వెళ్ళదలచినవాడై అతడు తన శరీరమును పెంచెను. ప్లవంగ ప్రవరైర్దృష్టః ప్లవనే కృతనిశ్చయః వవృధే రామవృద్ధ్యర్థం సముద్ర ఇవ పర్వసు. రామకార్యసిద్ధికై సముద్రమును లంఘింప నిశ్చయించుకొని వానర వీరులందరును చూచుచుండగా అతడు పున్నమి దినములయందు ఉప్పొంగు సముద్రుని వలె వృద్ధి చెందెను. నిష్ప్రమాణ శరీరస్సన్ లిలంఘ ఇషురర్ణవం బాహుభ్యాం పీడయామాస చరణాభ్యాం చ పర్వతం. హనుమంతుడు సముద్రమును అవలీలగా దాటగోరి అపరిమితముగా తన శరీరమును పెంచెను. లంఘించుటకు ఉద్యుక్తుడై మహేంద్రగిరిని తన కరచరణములచే బలముగా అదిమెను. స చచాలాచలశ్చాపి ముహూర్తం కపిపీడితః తరూణాం పుష్పితాగ్రాణాం సర్వం పుష్పమసాతయత్. తేన పాదపముక్తేన పుష్పౌఘేణ సుగంధినా సర్వతః సంవృతః శైలో బభౌ పుష్పమయో యథా. ఆ పర్వతము స్థావరమే అయినను మారుతి గట్టిగా అదుముటచే అది కొన్ని క్షణముల పాటు కంపించెను. విరబూసిన చెట్ల కొమ్మల నుండి పువ్వులన్నీయును జలజలా రాలెను. చెట్ల నుండి రాలి సువాసనలను వెదజల్లుచున్న పుష్పములతో ఆ పర్వతము నిండిపోయెను. అప్పుడది ఒక పూల కొండవలె భాసించెను. తేన చోత్తమవీర్యేణ పీడ్యమానః స పర్వతః సలిలం సంప్రసుస్రావ మదం మత్త ఇవ ద్విపః.
పీడ్యమానస్తు బలినా మహేంద్రస్తేన పర్వతః రీతిః నిర్వర్తయామాస కాంచనాంజనరాజతీః. ముమోచ చ శిలాశైలో విశాలాః సమనఃశిలాః మధ్యమేనార్చిషా జుష్టో ధూమరాజిరివానలః. గిరిణా పీడ్యమానేన పీడ్యమానాని సర్వతః గుహావిష్టాని భూతాని వినేదుర్వికృతైః స్వరైః. స మహాసత్త్వసన్నాదః శైలపీడానిమిత్తజః పృథివీం పూరయామాస దిశశ్చోపవనాని చ. ఆ మహావీరునిచే అదమబడిన ఆ పర్వతము ఒక భద్రగజము మదజలమును వలె జలధారలు స్రవింపచేసెను. మహాబలశాలియైన ఆ మారుతిచే అదమబడిన మహేంద్రగిరి తన పగుళ్ల నుండి బంగారు, వెండి కాటుక ధారలను వెలికక్కెను. ఏలనన అగ్ని యొక్క సప్తార్చులలో మధ్యమార్చి అనునది సులోహిత. దాని జ్వాలల నుండి పొగలు వెలువడుచున్నట్లు ఆంజనేయునిచే అదమబడిన ఆ మహేంద్రగిరి నుండి పెద్ద పెద్ద ఎర్రని శిలలు ముక్కలు ముక్కలుగా బయటపడసాగెను. ఆ గిరి గట్టిగా అదుమబడుటచే దాని గుహలయందు అంతటా నివసించుచున్న ప్రాణులన్నీయును మిగుల నలిగి వికృత స్వరూపములతో గగ్గోలు పెట్టెను. శైలపీడకులైనను వివిధ ప్రాణుల ఆ ఆక్రందన ధ్వనులు పృథ్వీయందంతటను నిండెను. ఉపవనములయందును దశ దిశలయందును వ్యాపించెను. శిరోభిః పృథివీః సర్పా వ్యక్తస్వస్తికలక్షణైః వమంతః పావకం ఘోరం దదంసుర్దశనైః శిలాః. స్పష్టముగా వ్యక్తమగుచున్న స్వస్తిక లక్షణములు గల విశాలమైన పడగలతో భయంకరముగా విషాగ్నులను గ్రక్కుచు సర్పములు తమ కోరలతో శిలలను కాటువేయుచు గట్టిగా పట్టుకొనసాగెను. తాస్తదా సవిషైర్దష్టాః కుపితైస్తైర్మహాశిలాః జజ్వలుః పావకోద్దీప్తా బిభిదుశ్చ సహస్రధా. బుసలు కొట్టుచున్న విషసర్పముల కాటుకు లోనైన ఆ గండశిలలు విషాగ్ని కీలలతో మండెను. అప్పుడు అవి ఫఠేల్ ఫఠేల్ మనుచు వేల కొలదిగా తుత్తునియలాయెను. యాని చౌషధజాలాని తస్మింజాతాని పర్వతే విషఘ్నాన్యపి నాగానాం న శేకుః శమితం విషం. ఆ మహేంద్రగిరిపై పుట్టి పెరిగిన ఓషధులలో విషహరములైనవి పెక్కుగలవు. అయినను అవి ఆ మహాసర్పముల ఘోర విషమును మాత్రం హరింపజాలకపోయినవి.
భిద్యతేయం గిరిర్భూతైః ఇతి మత్వా తపస్వినః త్రస్తా విద్యాధరాస్తస్మాత్ ఉత్పేతుః స్త్రీగణైః సహ. భూతములచే ఈ కొండ పగులగొట్టబడుచున్నది అని తలంచి తాపసులు కలత చెందిరి. విద్యాధరులను భయపడి తమ స్త్రీలతో కూడా అచటి నుండి ఆకాశమునకు ఎగిరిపోయిరి. పానభూమిగతం హిత్వా హైమమాసవభాజనం పాత్రాణి చ మహార్వాణి కరకాంశ్చ హిరణ్మయాన్. ఆ విద్యాధరులు పానభూమియందలి మధుర పానీయములుగల బంగారు పాత్రలను, అమూల్యములైన భోజన పాత్రలను, కనక కలశములను భయముతో అచటనే వదిలి వెళ్ళిరి. లేహ్యానుచావచాన్ భక్ష్యాన్ మాంసాని వివిధాని చ ఆర్షభాని చ చర్మాణి ఖడ్గాంశ్చ కనకత్సరూన్. వారు లేహ్యములను, రుచ్యములైన భక్ష్యములను, బాగుగా గుజ్జుగలిగిన వివిధ మధుర రస ఫలములను, ఎద్దు చర్మములతో చేయబడిన డాళ్లను, బంగారు పిడులుగల ఖడ్గములను అచ్చటనే విడిచిపెట్టిపోయిరి. కృతకంఠగుణాక్షీబా రక్తమాల్యానులేపనాః రక్తాక్షాః పుష్కరాక్షాశ్చ గగనం ప్రతిపేదిరే. వారు గణం గళములయందు కంఠహారములను, ఎర్రని పూలమాలలను ధరించియుండిరి. శరీరములపై ఎర్ర చందనములను అలందుకొనియుండిరి. సహజముగనే ఎర్ర తామరల వంటి వారి కన్నులు మధుపానముచే ఇంకనూ ఎరుపెక్కియుండెను. అట్టి విద్యాధరులు మిక్కిలి భీతితో ఆకాశమునకు చేరిరి. హారనూపురకేయూర పారిహార్యధరా స్త్రియః విస్మితాః సస్మితాస్తస్థుః ఆకాశే రమణైః సహ. విద్యాధర స్త్రీలు హారములను, అందెలను, దండకడియములను, కరకంకణములను ధరించియుండిరి. వారు సంభ్రమాశ్చర్యములతో దరహాసములతో తమ ప్రియులతో కూడి అంతరిక్షమున నిలిచియుండిరి. దర్శయంతో మహావిద్యాం విద్యాధర మహర్షయః సహితాస్తస్థురాకాశే వీక్షాంచక్రుశ్చ పర్వతం. విద్యాధరులను మహర్షులను ఆకాశమున ఒక్కచోట చేరి నిరాధారముగా అంతరిక్షమున తేలియాడు తమ మహావిద్యను ప్రదర్శించుచు అచటి నుండి మహేంద్రగిరిని కుతూహలముతో వీక్షింపసాగిరి. శుశ్రువుశ్చ తదా శబ్దం ఋషీణాం భావితాత్మనాం చారణానాం చ సిద్ధానాం స్థితానాం విమలేంబరే.
అప్పుడు నిర్మలాకాశమున నిలిచియున్న పవిత్రాంతఃకరణులైన ఋషుల, చారణుల, సిద్ధుల మాటలను వారు వినిరి. ఏష పర్వత సంకాశో హనుమాన్ మారుతాత్మజః తితీర్షతి మహావేగః సముద్రం మకరాలయం. పర్వతాకారుడును వాయునందనుడును మిక్కిలి వేగము గలవాడును అయిన ఈ హనుమంతుడు మొసళ్లను నిలయమైన సముద్రమును లంఘింపతలంచుచున్నాడు. రామార్థం వానరార్థం చ చికీర్షన్ కర్మ దుష్కరం సముద్రస్య పరం పారం దుష్ప్రాపం ప్రాప్తుమిచ్చతి. అతడు శ్రీరామకార్యార్థము వానరరాజైన సుగ్రీవుని ఆజ్ఞ మేరకు ఇతరులకు అసాధ్యమైన పనిని చేయతలంచుచు దాట శక్యముగాని సముద్రము యొక్క ఆవలి ఒడ్డును చేరకోరుచున్నాడు. ఇతి విద్యాధరా శ్రుత్వా వచస్తేషాం మహాత్మనాం తమప్రమేయం దదృశుః పర్వతే వానరర్షభం. ఆ మహాత్ముల యొక్క ఈ వచనములను విని విద్యాధరులు సాటిలేని ఆ వానరోత్తముని మహేంద్రగిరిపై చూచిరి. తుదువే చ సరోమాణి చకంపే చాచలోపమః ననాద సుమహానాదం సుమహానివ తోయదః. పర్వత సదృశుడైన ఆ మారుతి ఒక్కసారి ఒడలు విరచి రోమములను విదల్చెను. ప్రళయకాల మేఘము గర్జించినట్లు ఒక మహానాదము చేసెను. ఆనుపూర్వ్యేణ వృత్తం చ లాంగూలం లోమభిశ్చితం ఉత్పతిష్యన్ విచిక్షేప పక్షిరాజ ఇవోరగం. ఆ మారుతి ఎగుర సన్నద్ధుడై రోమములతో నిండి మొదట లావుగా నుండి క్రమముగా సన్నబడుచు వర్తులాకారమున నున్న తన వాలమును గరుడు పామును విదిలించినట్టు విదిల్చెను. తస్య లాంగూలమావిద్ధం ఆతవేగస్య పృష్ఠతః దదృశే గరుడేనేవ హ్రియమాణో మహోరగః. మహావేగగమనుడగు ఆ మారుతి తన వాలమును ఒక్కసారి విదిల్చెను. అప్పుడు పృష్ఠభాగము నుండి నిట్ట నిలువుగా వంకరగా నిలిచియున్న ఆ లాంగూలము గరుత్మంతునిచే కొనిపోబడు మహాసర్పము వలె గోచరించుచుండెను. బాహూ సంస్తంభయామాస మహాపరిఘసన్నిభౌ ససాద చ కపికట్యాం చరణౌ సంచుకోచ చ. ఆ కపీశ్వరుడు పెద్ద పెద్ద ఇనుప గుదియల వలెనున్న తన బాహువులను స్తంభింపచేసెను. ఊపిరి బిగపట్టి కటి ప్రదేశమును కృశింపజేసి పాదములను బాగుగా కుదించెను. సంహృత్య చ భుజౌ శ్రీమాన్ తథైవ చ శిరోధరాం తేజస్సత్వం తథా వీర్యం ఆవివేశ స వీర్యవాన్.
శుభలక్షణ సంపన్నుడైన ఆ మారుతి తన భుజములను మెడను కుదించెను. అప్పుడు ఆ వీరునియందు తేజస్సు, బలము, పరాక్రమము నిండారెను. మార్గమాలోకయన్ దూరాత్ ఊర్ధ్వం ప్రణిహితేక్షణః రురోధ హృదయే ప్రాణాన్ ఆకాశమవలోకయన్. ఆ మారుతి చూపులను పైకి ప్రసరింపచేయుచు తాను వెళ్ళవలసిన మార్గమును దూరము నుండి పరిశీలించుచు ఆకాశమును నిశితముగా చూచుచు ఉచ్ఛ్వాసమును హృదయమునందు బిగపట్టెను. పద్భ్యాం దృఢమవస్థానం కృత్వా స కపికుంజరః నికుంచ్య కర్ణౌ హనుమాన్ ఉత్పతిష్యన్ మహాబలః. మహాబలశాలియగు ఆ కపివరుడు పాదములను నేలపై దృఢముగా మోపి చెవులను రిక్కించి పైకెగుర సన్నద్ధుడయ్యెను. వానరాన్ వానరశ్రేష్ఠ ఇదం వచనమబ్రవీత్ యథా రాఘవ నిర్ముక్తః శరస్వసన విక్రమః గచ్చేత్తద్వద్గమిష్యామి లంకాం రావణపాలితాం నహి ద్రక్ష్యామి యది తాం లంకాయాం జనకాత్మజాం అనేనైవ హి వేగేన గమిష్యామి సురాలయం యది వా త్రిదివే సీతాం న ద్రక్ష్యామ్యకృతశ్రమః బద్ధ్వా రాక్షసరాజానం ఆనయిష్యామి రావణం సర్వథా కృతకార్యోహం ఏష్యామి సహ సీతయా. వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు అంగదాది వానరులతో ఇట్లనెను: వాయువేగమున సాగిపోవు రామబాణము వలె నేను మిక్కిలి వేగముగా రావణునిచే పాలింపబడుచున్న లంకకు వెళ్ళెదను. అచ్చట జానకీమాతను కాంచజాలనిచో అదే వేగమున సురలోకమునకు పోయెదను. ఆ స్వర్గమున కూడా సీతాదేవిని దర్శింపనిచో రాక్షసరాజైన రావణుని అవలీలగా బంధించి తీసుకుని వచ్చెదను. ఏది ఏమైనను కృతకృత్యుడనై సీతతో సహా తిరిగి వచ్చెదను. ఆనయిష్యామి వా లంకాం సముత్పాట్య స రావణాం. ఏవముక్త్వా తు హనుమాన్ వానరాన్ వానరోత్తమః ఉత్పపాతాథ వేగేన వేగవానవిచారయన్ సుపర్ణమివ చాత్మానం మేనే స కపికుంజరః.
లేనిచో రావణునితో సహా లంకను పెకిలించుకుని తీసుకుని రాగలను. వానరోత్తముడైన హనుమంతుడు తోడి వానరులతో ఇట్లు పలికి మిక్కిలి వేగముగా సాగిపోగల ఆ మారుతి ఎట్టి జంకు కొంకులు లేక అతి వేగముగా అంతరిక్షమునకు ఎగిరెను. అప్పుడా కపీశ్వరుడు తనను గరుత్మంతునిగా భావించుకొనెను.
Please like, share and subscribe.